రాప్తాడు సిద్ధం సభలో విధి నిర్వహణలో ఉన్న ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్. కాకినాడ జిల్లా పెద్దాపురంలో జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. పెద్దాపురం ఆర్డీఓ, డీఎస్పీ కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేసి వినతి పత్రాలు సమర్పించారు. శ్రీకృష్ణపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బూరాడ శ్రీనివాసరావు, షేక్ మున్ని, చంద్రయ్య దాసు, మొల్లి సూర్యనారాయణ, సిద్ధు, రమేష్, బుద్ధికుమార్, మల్లేష్, విజయ్, Wilson Roy, Venkatrao, SL Reddy, Anand, L Ashok, Nuthati Ashok, Varahala Raju, Pachipala Prasad, Lakshman, Durga Prasad, SPS Vinayak Ali, ప్రజా సంఘాల నాయకులు దారపురెడ్డి క్రాంతికుమార్, సిరిపురపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. దాడి చేసిన వారిపై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడులు, మీడియాపై దాడులు. We want, we want. దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని. మీడియాపై దాడి చేసిన వారిని, మీడియాపై దాడి చేసిన వారిని, మీడియాపై దాడి చేసిన వారిని. జర్నలిస్ట్ ఐక్యత. We want justice. We
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, మీడియాపై దాడులు.
మళ్ళీ అదో ఏదో పని ఉంటుంది. సార్, ఏం లేదు సార్, మీ ఆధ్వర్యంలో ఇటు ఇక్కడ మన ఒక పెద్దాపురం రెవెన్యూ లిమిట్లో ఏ జర్నలిస్ట్ మీద దాడులు జరగకుండా కొద్దిగా రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం సార్. మీరు ఎంఆర్ఓ గారికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు, వారికి కూడా చెప్పి మాకు కొద్దిగా ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, రక్షణ కల్పించాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.
మీరు ఇచ్చింది కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి పంపిస్తాం తర్వాత ఓకే, ఇలాంటి ఏమైనా ఉంటే చూస్తాం మన పరిధిలో.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్.
రానున్నది ఎన్నికల సమయం కాబట్టి మా వృత్తి కూడా చట్టం మీద సాముగా తయారైంది సార్.
ఎన్నికల సమయం కాబట్టి కొద్ది కక్షలు అది ఏంటంటే మా మీదే కాకుండా పార్టీల పరంగా కూడా కక్షలు గొడవలు ఏం జరగకుండా మీ ఆధ్వర్యంలో కొద్దిగా చర్యలు తీసుకోండి. నమస్కారం సార్.
అరికట్టాలి జర్నలిస్టులపై దాడులు.
వెనక్కి రండి, వెనక్కి రండి.
ద్వారా రక్షణ కల్పించాలని ఆల్ ఎస్ఐలకు మీ ఇన్ఫర్మేషన్ చేయాలని మీ ద్వారా గవర్నమెంట్ కోరుతున్నాను.
ఇటీవల కాలంలో మీడియాపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలి. మేధావులందరూ దీన్ని పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేలాగా పోలీసు అధికారులకు, ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేయాలి. ఇటీవల జరిగిన రాప్తాడు, అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలో ఫోటో జర్నలిస్టు శ్రీకృష్ణపై జరిగిన దాడి అమానుషం. ఓ కక్షపూరితమైన వాతావరణం ఏర్పరిచి కొంతమంది దుష్టశక్తులు మీడియాపై దాడులకు పాల్పడుతూ వారిని దౌర్జన్యకరమైన సంఘటనలకు గురి చేస్తున్నారు. ఇటువంటి దాడులు ఎక్కడా జరగకూడదు. ఏ పత్రికా విలేకరిపై కూడా దాడి జరగకూడదు. ప్రజాస్వామ్యం పరిరక్షించాలంటే ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలి. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. వెంటనే అరెస్ట్ చేసి తగిన న్యాయం చేకూర్చాలి. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా అన్ని ప్రభుత్వ శాఖలకు, పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని ప్రభుత్వాన్ని ఈ విధంగా Peddapuram division superintendent of police వారి డివిజన్ ద్వారా కోరుతున్నాం.